Hi viewers, thumbnail చూసో టైటిల్ చూసో కింద కామెంట్లు పెట్టులు ఎవరైతే ఉన్నారో కొంచెం వీడియో స్టార్టింగ్లో చూస్తే తెలిసిద్ది కదా అని చెప్పేసి ముందే చెప్తున్నా. అయ్యా, ఈ వీడియోలో ప్యూర్లీ నేను చెప్తున్నది ఏంటంటే, పరాయి దేశాల్లో ఉన్నటువంటి ముస్లింలకి చేరదీస్తే పామును చేరదీసినట్టు అన్న వేలో చెప్తున్నా. సింపుల్గా మరలా చెప్తున్నా, పామును చేరదీసి పాలు పడతామంటారు. నాకు తెలిసి పాము అయితే పాలు తాగదు. మరి జనరల్ పెద్దలు చెప్పే సామెత ఏంటంటే పాముకు పాలు పోసినా అది కాటేస్తుంది అన్నట్టు. సేమ్ పరాయి దేశాలు ఉన్నటువంటి ముస్లింలకి మనం సాయం చేస్తే వాళ్ళు ఆ సాయం పొంది మరలా మన మీద విషయం కక్కుతున్నారు భారతదేశం మీద. మరలా ఈ భారతదేశం ఉన్నటువంటి ముస్లింల మీద, భారతదేశం హిందువుల మీద, ఓవరాల్ దేశం మొత్తం మీద అన్నట్టు. ఓకేనా? నా దేశంలో ఉన్నటువంటి ముస్లింలు ఎవరైతే ఉన్నారో నా భారతీయులు, నా వాళ్ళు, మనమంతా ఒకటి. ఓకేనా? నేను మాట్లాడుతున్న మన దేశం మీద విషం కక్కుతూ, మన దేశం మీద దాడులు చేస్తూ, మన దేశంలో అనకూడదు అశాంతిని రేకెత్తించే విధంగా ఎవరైతే చేస్తున్నారో పరాయి దేశం అంటే ముస్లింలు, వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నా ఈ వీడియోకి సంబంధించి. ఓకేనా? నాకు తెలిసి ఏ న్యూస్ ఛానల్స్ ఇది ఎందుకు కవర్ చేయడం నాకు తెలియటం లేదు. నేనైతే ఒక జర్నలిస్ట్గా, ఒక భారతీయుడిగా నా ధర్మం నేను చెప్తున్నా. ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఈ బంగ్లాదేశ్లో హిందూ జనాభా ఎంత అన్నప్పుడు నేను వెనక చార్ట్ కూడా పెడుతున్నా చూడండి, ఇరవై రెండు శాతం అండి. వాస్తవానికి పాకిస్తాన్లో ఒక భాగం అది, తూర్పు పాకిస్తాన్ అన్నట్టు. కానీ బంగ్లా నుంచి విభజించున్నారు నైన్టీన్ నాట్ ఫైవ్, పంతొమ్మిది వందల ఐదులో ఆ బ్రిటిష్ వాళ్ళు విభజించారు, విభజించు పాలించు అన్న సిద్ధాంతంలో బెంగాల్ మొత్తం కలిసి ఉండొద్దురని వాళ్ళు విభజించున్నారు. అప్పుడు తూర్పు బెంగాల్ అంటే అది ఈస్ట్ బెంగాల్ అన్నట్టు. ఈస్ట్ బెంగాల్ అంటే అయినా అప్పుడు అక్కడ ఎక్కువ శాతం ముస్లింలు, సిక్కులు, బౌద్ధులు, క్రైస్తవులు వీళ్ళు ఉండే. అలా ముస్లింలు వచ్చేయడానికి డెబ్బై తొమ్మిది శాతం ఏమి ఉండే, హిందువులు వచ్చేసాం ఇరవై రెండు శాతం ఉన్నారు. ఇంక రిమైనింగ్ మిగతా మతాల వాళ్ళు. అది ఈ రెండు వేల ఇరవై రెండుకి వచ్చేటప్పటికి లెక్క తీస్తే ఏడు పాయింట్ తొమ్మిది శాతం మాత్రమే హిందువులు ఉన్నారు. అంటే దగ్గర దగ్గర పద్నాలుగు శాతం మంది హిందువుల జనాభా తగ్గిపోయారు. ఆన్ యావరేజ్గా ఎవ్రీ ఇయర్ రెండు లక్షల ముప్పై వేల మంది వేరే దేశాలకు పోతా ఉన్నారు, వామ్మో బంగ్లాదేశ్లో ఉండొద్దురా అని. హిందూ అమెరికన్ ఫౌండేషన్ వాళ్ళు మొత్తం లెక్క తీశారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి ఈ రెండు వేల ఇరవై రెండు మధ్యలో దగ్గర దగ్గరగా కోటి పది లక్షల పైచిలకు విదేశాలకు వెళ్ళిపోయారు భారతీయులు అంతటా. అందులో మీరు నమ్ముతారు కదా, మరలా హిందువులు ఎక్కువగా ఉన్నారు. ఈ లిస్టు హిందువులది. బట్ ఎవ్రీ ఇయర్ bangladesh నుంచి భారత్లోకి అక్రమంగా వలస వస్తున్న వాళ్ళు కానీ, bangladesh నుంచి వేరే చోటకు వలస వెళ్ళిపోతున్నారు కానీ వాళ్ళు ముస్లింలు కూడా ఉన్నారు తెలుసా. చీ, దీని అమ్మ ఇది ఒక జీవితం అంటారా, ఇది ఒక దేశం అంటారా, వీళ్ళు ఎలా బతకలరా బాబని ముస్లిం కూడా వెళ్ళిపోతున్నారు.
అటువంటి బంగ్లాదేశ్ ముస్లింలకి మీరు అండగా ఉండొద్దు, మీరు ఇబ్బంది పడతారని చెప్పేసి అమెరికా నెత్తినోరు మొత్తుకున్నా ఇందిరాగాంధీ అండగా ఉండి పాకిస్తాన్ నుంచి వాళ్ళని విడిపించి వాళ్ళకంటే సెపరేట్ దేశం వచ్చేలా చేశారండి. ఈవెన్ ఆ సమయంలో కొన్ని లక్షల మంది బంగ్లాదేశ్లో మన భారతదేశానికి వచ్చున్నారు. అలా వచ్చిన వాళ్ళు హిందువులు, ముస్లింలు అంతా ఉన్నారు. వాళ్ళు కూడా మన చేరదేశం రక్షణ కల్పించాం. మరల ఇప్పుడు ఆ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ముస్లింలు అత్యధిక శాతం మంది నిన్న మొన్న ఈరోజు భారతదేశానికి చెందినటువంటి హిందువుల మనసుకు చెందినటువంటి హిందువులను చూస్తున్నారు చాలు. హిందువులు అంటే చాలు కొడుతున్నారు. ఇస్కాన్ టెంపుల్ తగలబెట్టారు, ఇంకో దేవాలయం మీద తగలబెట్టారు. హిందువుల దేవాలయానికి సంబంధించి అల్లల్లాడి అసలు గొరత గొరక అంటారు దాన్ని ధ్వంసం చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఒక వీడియో కూడా పెట్టున్నట్టున్నాను ఎస్పీవీస్ ఛానల్లోనూ, తెలియాల్సిన చాలా ఉందలోనే పెట్టున్నాను. పాపం ఒక ఆమె అయితే బంగ్లా భాషలో ఏడుస్తుంది అసలు. సోను సూద్ వచ్చేసి ఖచ్చితంగా వాళ్ళందరూ మన ఇండియా తీసుకురావాల్సింది సపోర్ట్ అని చెప్పేసి అంటున్నాడు. సో నేను సింపుల్గా చెప్తున్నాను చూడండి, మాల్దీవులండి మొన్నటి వరకు భారత్కు అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తి అధ్యక్షుడిగా ఉన్నాడు. అతను ఉన్నంతకాలం మనం మాల్దీవులు ఇన్వెస్ట్ చేసాం, ఇన్వెస్ట్మెంట్లు పెట్టాం, డెవలప్ చేసాం, మన భారతదేశంలో ఇవ్వాలి సపోర్ట్ అంతా ఇచ్చాం, మన భారతీయుల్ని హ్యాపీగా వెళ్ళండి మాల్దీవులు ఎంజాయ్ చేయడం అని అడగ పంపాం. అధ్యక్షుడు మారి మారంగానే వాడు చైనా దగ్గర కుక్కలాగా వెళ్ళాడు తోక ఊపుకుంటా. అండ్ మన భారతదేశం వ్యతిరేకంగా మాట్లాడాడు, మొత్తం నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోండి భారతదేశం సెక్యూరిటీ వాళ్ళు అద్దని ఇదని. ఆ తర్వాత ఇక చూసుకోండి, మాల్దీవులు అంటే చిరాకు వచ్చింది మన వాళ్ళకైతే. వాళ్ళు ఇంకా తర్వాత లేదు లేదు మా దేశం మా దేశం అంటే మా దేశం అంటే అంటున్నారు. ఎందుకు? భారతీయులు వెళ్ళకపోతే ఆ దేశానికి వెళ్ళేవాడు ఎవడు లేడు అసలు. పాముకి పాలు పోసి పెంచినట్టయింది మాల్దీవులకి. మన మీద విషయంగా కిరా ఎదవలు అనకూడదు కానీ మళ్ళీ వాళ్ళు ఫండింగ్ కూడా టెర్రరిస్ట్ ఫండింగ్ వెళ్తున్నాయి వాళ్ళు. మాల్దీవులు అయిపోయింది, ఇప్పుడు బంగ్లాదేశ్ అండి. బాయ్కట్ భారత్, బాయ్కట్ భారత్. అరే చిగ్గులంటే చెత్తనా కొడకల్లారా, మీ బంగ్లాదేశ్ దేశం ఏర్పడిందే భారతదేశం వల్లరా. మీ బతుకులు ఈరోజు అట్లా ఉన్నాయంటే భారతదేశం వల్లరా. మీ దేశంలో బో కోటాను కోట్లు పెట్టుబడులు పెట్టింది భారతీయులరా. అండ్ మీ దేశం ఇన్వెస్ట్మెంట్ చేసింది భారతీయులరా. మీకు వచ్చే రా మెటీరియల్ తక్కువ కష్టం వస్తుంది భారతదేశం నుంచిరా. ఇంత చేస్తే మన మీద విషం కక్కుతూ ఆ ఈశాన్య రాష్ట్రాల్లో కొన్ని టెర్రరిస్ట్ యాక్టివిటీస్ ద్వారా అశాంతి రేకెత్తించేలా చేస్తే ఈ చెత్త నా కొడుకులు. బూతులు మాట్లాడదాం అనుకున్నా కొంచెం తప్పట్లేదు ఇక్కడ, ఓకేనా? ఈవెన్ పాకిస్తాన్ ఉన్నటువంటి ఐఎస్ఏ మరికొన్ని టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ కలిసి బంగ్లాదేశ్లో ఎన్నో రకాలైనటువంటి చెత్త అనకూడదు కానీ నీచాతి నీచ ఘోరత ఘోర ప్లాన్ రెడీ చేసి భారతదేశం ఇంప్లిమెంట్ చేసుకుంటా పోయినారు. టెర్రరిస్టులు ఎక్కడన్నా ఎవడన్నా భారతదేశంలో దొరికాడు అంటే అయితే పాకిస్తాన్ లేదంటే బంగ్లాదేశ్. వీళ్ళేమంటున్నారు? ఓ రకంగా కొద్దో గొప్ప ఓపెన్గా మాట్లాడుతూ కొద్దో గొప్ప మన భారతదేశం నుంచి సాయం పొందిన ముస్లింలు ఎవరైనా కొంచెం కృతజ్ఞతతో ఉన్నారంటే ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు. నిజంగా తాలిబాన్లు బెటర్ అసలు అనకూడదు కానీ అఫ్ కోర్స్ ఎక్కడ కూడా మనం వాడకుండా మనం పగలకూడదు, నో డౌట్, అది కూడా చాలా డేంజరే. కానీ ఏమంటారంటే ఈ పాకిస్తాను, ఈ మాల్దీవులు, ఈ బంగ్లాదేశ్ వీళ్ళతో పోల్చుకుంటే ఆఫ్ఘనిస్తాన్ కొంచెం బెటరు, మేమేందో మా బతికిందో అంటా ఉన్నారు వాళ్ళైతే.
మొన్నటి వరకు ఉన్నటువంటి వాళ్ళు చాలా ఫ్రెండ్లీగా చాలా బాగున్నారు, అక్కడ కూడా మారగానే తేడా కొట్టేసింది. సో వీడియో కంక్లూడ్ చేయాలి. సో సింపుల్ చెప్తున్నాను చూడండి, ఇప్పటికైనా భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు భారతదేశంలో ఉన్నటువంటి స్వేచ్ఛను అనుభవిస్తున్నారు. ఇక్కడ అన్ని కులాలు మతాలు కలగలిసి సర్వతోముఖాభివృద్ధికి పాటుపడుతూ ఉంటే అందులో మీరు భాగమవుతూ అంతా కలిసి అడుగులు ముందుకేసి గొప్పగా వెళ్తున్నాం. ఇంకా కూడా మా మతం అంటూ మీరు కానీ మాకంటూ సెపరేటు, మాదంటూ సెపరేటు, మాకు మేమే గొప్ప అనుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఆ డైలాగ్ కూడా నాకు అనబుద్ధి కావట్లా, బట్ మరలా చెప్తున్నా మరలా చెప్తున్నా దయచేసి భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు ఎట్టి పరిస్థితిలో కూడా మతం ప్రాతిపదికన ఎవడైనా రెచ్చగొట్టాలని చూస్తే దయచేసి రెచ్చిపోవద్దు. హిందూ ముస్లిం మధ్య చిచ్చు పెట్టాలని ఎవడైనా చూస్తున్నాడంటే దయచేసి దాని దరిదాపులు మీరు పోవద్దు. ఈ దేశం ఉన్నంతకాలం అందరినీ కూడా వసుదైక కుటుంబంలాగా చూసుకుంటూ ఉంది ఎప్పటి నుంచో కూడా, అంతే తప్ప ఒకరికే పరిమితం అన్నట్టు ఏ రోజు లేదు. పాకిస్తాన్ అన్నప్పుడు ఆ రోజు ముస్లింల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు అయినటువంటి దేశం అన్నారు తప్ప భారతదేశంలో ఎవరైనా ఉండమని అన్నారు, ఓన్లీ హిందువులు అని చెప్పేసి అనలా. దానిని చేతగనతనంగా తీసుకుని అలుసుగా తీసుకుని ఇప్పటికే చెలరేగుతున్నారు చాలామంది ఉన్నారు మన సొసైటీలో. కానీ భరిస్తున్నారు, హిందువులు భరిస్తున్నారు, ఈ దేశం కూడా భరిస్తుంది. కానీ ఏదో ఒక రోజు భరించరు, చట్టపరంగానే చర్యలు తీసుకుంటారు. ఆ రోజు రాకుండా అంతవరకు చక్కగా కలిసిమెలిసి ఉందాం. విదేశాలలో ఉంటూ మన దేశం నుంచి సాయం పొంది మన మీద విషం కక్కుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ వాళ్ళు కాదు, మీ మతస్థులు కాదు, మీకు సంబంధం లేదు. దయచేసి వాళ్ళ పట్ల సింపతి చూపొద్దు. కొవ్వొత్తుల ర్యాలీలు, క్యాండిల్ ర్యాలీలు, వాళ్ళ కోసం పోస్టులు పెడతారు, ఇవి చేయొద్దు. ఈ వీడియోకి ఇంటెన్షన్ మీకు అర్థమైంది కదా. హిందువులు ప్రపంచవ్యాప్తంగా నాన్ ముస్లిం కంట్రీస్లో బ్రహ్మాండంగా బతుకుతున్నారు. అంతెందుకండి, ఇండోనేషియా, మలేషియా ముస్లిం కంట్రీస్ అవి, అక్కడ కూడా హిందువులు బ్రహ్మాండంగా ఉన్నారండి. ఓన్లీ ఇటు సైడ్ అన్నట్టు ఎటు ఈ bangladesh నుంచి మొదలు పెడితే ఆ maldives కానీ, ఆ పాకిస్తాన్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, ఇక రిమైనింగ్ కంట్రీస్లో కొన్నింట్లో హిందువులు నానా రకాల బాధలు పడుతున్నారు. మళ్ళీ గల్ఫ్ కంట్రీస్లో మళ్ళీ బాగానే ఉన్నారు. అక్కడేంటంటే వాళ్ళు బాగుండాలి, అక్కడ హింస అనేది ఉండకూడదు, శాంతి ఉండాలి అండ్ అభివృద్ధి అనేది ఉండాలి. మరల వాళ్ళు ఏం చేస్తారు, ఫండ్స్ కొన్ని టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్కి, ఈ ముస్లిం రాడికల్కి, ఇస్లామిక్ వాటికి కొన్ని మళ్ళీ గల్ఫ్ నుంచి పంపుతూ ఉంటారు. నేను మార్నింగ్ వీడియోలో గల్ఫ్ కంట్రీస్ గురించి ఏమని చెప్పుకొచ్చున్నానంటే వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు, బాగున్నారా బాబు అక్కడ అన్నట్టు చెప్పుకుంటూ వచ్చా. బట్ ఫండ్ విషయంలో వచ్చేసి వాళ్ళ నుంచి వెళ్ళాల్సింది వెళ్తూనే ఉండింది. నేను ఈ విషయం మొన్న మధ్య వీడియోలో చెప్పా.
వీళ్ళు బాగుండాలి, కానీ వేరే పేద ముస్లిం దేశాలు ఉంటాయే అవి మాత్రం మతం పేరుతో అల్లల్లాడుతూ ఉండాలి, మతం పేరుతో వీళ్ళ మీద దాడులు చేస్తూ ఉండాలి. చూడండి అసలు ఎంత ఘోరంగా ఉన్నారు వాళ్ళు, చూడండి అసలు. అల్లా నువ్వైనా సరే వచ్చి నీ పేరు చెప్పి ఎవరైతే ఈ రకం దాడులు చేస్తూ ఉన్నారు, నీ పేరు చెప్పి ఎవరైతే అరాచకాలు పాల్పడుతున్నారో వాళ్ళని మార్చు లేదా సంహరించు. ముస్లింలు అంటే ఇతరుల పట్ల దయ జాలి కలిగి ఉండే వాళ్ళు అన్నట్టు నేను విన్నా ఒకనాడు. అలా కొంతమందిని కూడా నేను చూశా. సూఫీలు అనేవాళ్ళు అలాగే ఉన్నారు. అందుకే చాలా చోట్ల దర్గాలు అనేవి ఉంటాయి చూసావా, అక్కడ ఎక్కువ వచ్చి సూఫీలకు సంబంధించినవి ఉంటాయి. బట్ ఈరోజు ఆ సూఫీలు అసలు అన్ని ఎటో పోయినాయి. సున్నీలు షియాలు కొట్టుకుంటూనే ఉన్నారు, చంపుకుంటున్నారు. మరలా మేమంతా ఒకటే అంటూ మొత్తం మాదే ఉండాలన్నట్టుగా కొంతమంది శాడిస్టులుగా తయారయ్యి, టెర్రరిస్టులుగా తయారయ్యి అరే మిగతా వాళ్ళు చంపేస్తూ పోతున్నారు. ఇలా వీళ్ళు చంపుతున్న వాళ్ళు అత్యధికంగా చనిపోతున్న హిందువులు. ఓ పాకిస్తాన్ కానీ, ఒక ఆఫ్ఘనిస్తాన్ కానీ, ఒక bangladesh కానీ ఘోరాతి ఘోరంగా హిందూ జనాభా తగ్గిపోతుంది అక్కడ. ఒకవేళ ఉన్నారంటే వాళ్ళు చంపుతున్నారు ఏదో విధంగా. సో ఈ కన్క్లూజన్ ఇస్తున్నా, మమతా బెనర్జీ నువ్వు ఒక ముఖ్యమంత్రి, ఒక మహిళవి, నువ్వు భారతదేశానికి సంబంధించిన ఏదైనా మాట్లాడుతూ పద్ధతిగా మాట్లాడుతూ నేర్చుకోవాలి. ఇప్పుడు సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్ అన్నట్టు ఒకటి ఉంది. దానికి సంబంధించి ఏంటి, ముస్లింలు కాకుండా పాకిస్తాన్ నుంచి అయినా, ఆఫ్ఘనిస్తాన్ నుంచి అయినా, bangladesh నుంచి అయినా కానీ ఏమని చెప్పున్నారు, హిందువులు, క్రైస్తవులు, సిక్కులు, జైనులు, బౌద్ధులు, పార్సీలు వీళ్ళు కానీ భారతదేశానికి వచ్చినట్టయితే వీరికి ఏమని చెప్పున్నారండి, సిటిజన్షిప్ ఇస్తామని చెప్పున్నారు. అది అపోజిషన్ క్యాండిడేట్స్ వచ్చేసి ఈ స్టాలిన్ ఉంటాడు డిఎంకే, ఈ మమతా బెనర్జీ ఉండేది, ఇంకా ఎవరో పనికి మళ్ళీ ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళకి ఇప్పటికీ అర్థం కావట్లా మిగతా దేశాల హిందువులు ఎంత బాధలు పడుతున్నారో ముస్లింల వాళ్ళు బాధలు పడుతున్న విషయం వాళ్ళకి అర్థం కావట్లా. కమింగ్ టు అసదుద్దీన్ ఓవైసీ ఎంఐఎంతో సహా నేను అడుగుతున్నా, మిగతా దేశాలు ఏవైతే ముస్లిం దేశాలు ఉన్నాయో అక్కడ ముస్లింలు బాగానే ఉంటున్నారు, వాళ్ళ వల్ల మిగతా వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. అలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఈ దేశంలోకి వస్తే వాళ్ళకి సిటిజన్షిప్ ఇస్తా అంటే నొప్పి ఏంటి మీకు? కాదు ముస్లిం కూడా ఇవ్వాలని అంటారే, మిగతా దేశాలు అరాచక పాల్పడుతున్న ముస్లింలు మన దేశంలోకి వస్తే వాళ్ళకి సిటిజన్షిప్ ఇవ్వాలా అంటే ఇక్కడ అరాచకాలు మనమే ప్రోత్సహించాలా, పాముకు పాలు పోసి పెంచాలా, బయట పెంచుతాం చాలదా, మళ్ళీ ఈ దేశం కూడా పెంచాలా? మన దేశంలో ఉన్నటువంటి ముస్లింలు సురక్షితంగా గొప్పగా సంతోషంగా బతకాలంటే వేరే దేశం నుంచి వచ్చే ముస్లిం మన దేశంలో ఉండకూడదు. మన దేశంలో ఉన్న ముస్లిం మన దేశంలో ఉంటే చాలు, మనమంతా బాయ్ బాయ్ హ్యాపీగా ఉన్నాం. బయట దేశం నుంచి వచ్చే వాళ్ళు ఘోరాతి ఘోరాలు తెగబడుతున్నారు. ఈ మధ్య కాలంలో కొన్ని చోట్ల ముస్లింలు కొన్ని కొన్ని ఘోరమైన ఇన్సిడెంట్స్ దొరుకుతున్నారు. ఎవరు వీళ్ళని చూస్తే మైండ్ మనకి వచ్చిన రోహింగ్యాలని తేలుతుంది, అండ్ గతంలో వలస వచ్చిన వాళ్ళని తేలుతుంది. మొదటి నుంచి ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ దేశం అన్నట్టుగా ఉంటూ ఉన్నారు. బట్ బయట నుంచి వచ్చిన వాళ్ళు ఈ దాడులు తెగబడుతూ ఇక్కడ ముస్లిం కూడా రెచ్చగొడుతూ హిందూ ముస్లిం గొడవ రేకెత్తిస్తా ఉన్నారు. ఇటువంటి వాళ్ళు మనం సహించాలి, ఇటువంటి వాళ్ళు భరించాలా? మారండి రా బాబు ఎక్కడైనా కానీ. ఇంకా మతం పేరుతో మాది అనుకుంటే ఉండకండి. భారతదేశం మనది, మన భారతీయులం, ఓకేనా? ఇప్పటికైనా మన కేంద్ర ప్రభుత్వం పెద్దలు ఎవరైతే ఉన్నారో ఈ మిగతా దేశాలు కొన్ని ఫండ్స్ అన్ని అలాట్ చేస్తూ ఉంటారు. దిక్కుమాలినతనంగా అపతదానం చేయకండి.